పోలీసులకి లో పోలీసులు ఫోన్ చేయాలి అదే కరెక్ట్ ఆలోచన చేసానికి బట్టి వెళ్తారు మా ఫ్రెండ్స్ ఇంటికి తీసుకొస్తారు కానీ ఆళ్ళు మాత్రం రోజు మీ ఇంటికి వస్తారు అవసరానికి తలగా నొప్పి అసలే నీకు నేను పిలిగా కూతురుంది అనుకుంటున్నావా గవర్నమెంట్ ఎంప్లాయీని ఒకటో తన జీతం తీసుకుంటావు అంతకంటే ఇంకేం చేయలేవు అదే నేను తెలుసుకున్నాను అనుకో ఏమన్నా చేయగలను ఉదయం సాయంత్రం ఆఫీస్కి వెళ్తాం దారంతా మాదే సోమవారం శనివారం గుడికి వెళ్తావు గుడి చుట్టూ మేమే అంతవరకు ఎందుకు ప్రతిరోజు మీ ఇంటి ముందు ఒకటి పేపర్ ఇసురుతాడు అది తీసుకోవడానికి నువ్వు బయటకు వస్తావు నేను నీ మధ్య పెద్ద రాయి ఇసురుతా అవసరమా నీకు అసలు నీ పెళ్లి కావాల్సిన కూతురుంది నువ్వు మా కాలేజీకి వచ్చి గొడవ చేసావు నేను మీ ఇంటికి వచ్చి గొడవ చేశా ఎక్కడితో వదిలేస్తే ఇద్దరికీ మంచిది లేదనుకో అవసరమా నీకు అసలుకే పెళ్లి కావాల్సిన కూతురుంది అయ్యో మనల్ని వదిలేస్తారేంటండి మనకు అసలే పెళ్లి కావలసిన కూతురు ఉంది నిన్న అసలు దొరికిపోయామనుకున్నాను అయినా అంత టెన్షన్ అన్ని మాటలు ఎలా వచ్చాయి బిల్లు ఎగడతావు కదా అయితే ఓకే డైరీ గేట్ తోనాలి గేట్ నీకే అదేంటి నువ్వు చేయలేకపోయినా రాసుకుంటావు కదా ఇంకా అవసరం లేదు నువ్వు సరే అసలు చేసావే నువ్వు అసలు నువ్వెందుకు నన్ను లవ్ ఎంట్రపోయే ఖాళీగా ఉన్నాను లేచేకేదో పని ఉండాలి కదా చెప్తా చెప్తా నీలాంటి తెల్ల తోలు కత్తి లాంటి ఫెగురు ఈ కత్తిగాడికి పడిందని గోడ మీద కూర్చున్న కుర్రాలు కతల కథలగా చెప్పుకుంటే ఉంటాదే తెల్లతో కత్తి లాంటి లవ్ చేసావా అంతగా ఇంకేం కావాలే మాటి మాటికి అలా తిరిగి చూడకే లేపుగా ఎలా పెళ్లి కూతురు ఇట్లా బండి అప్పుడు సరే ఏమైంది డైరీ కావాలి డైరీయా నువ్వు అనగానే డైరీ అవసరం లేదు అన్నావుగా ఇంకా నాకు అనిపిస్తుంది సరే నీకు డైరీ ఇస్తా ఏం రాసుకుంటావు నాన్న నాకు ఎంగేజ్మెంట్ చేస్తున్నారు ఇష్టం లేదని ఎక్కడి నుంచి మాట్లాడుతున్నావు చీర కట్టుకుని రమ్మని పంపించారు కట్టుకున్నావా మరి లేదు

ప్రేమించుకున్నామని నీకు నాకు తప్ప ఎవరికీ తెలియదు నీ పేరు బయటికి రాకుండానే సూసైడ్ చేసుకుంటాను పెళ్లి ఎందుకంటే మీ ఇంటికి వచ్చి లేచిపోతానమ్మంటే వస్తావా నాన్న కావాలి నువ్వు కావాలి మా నాన్నతో ఉండే ధైర్యం ఎట్లయితే ఉండే ఆనందం ఏది లేకపోయినా ఇంకొకటి నాకొద్దు సరే ఇదే విషయం ఆలోచించి నాన్న చెప్తురా నేను ఇంకా మేటర్లోకి రాలా నేను మీ అమ్మాయి ప్రేమించుకున్నాం ఆ విషయం చెప్పడానికి వచ్చా బయటికి పో నీకు మేటర్ సరిగ్గా కనిపెగాలేదనుకుంటా నేను మళ్ళీ చెప్తా నేను మీ అమ్మాయి ప్రేమించుకున్నాం ఆ విషయం మాట్లాడటానికే వచ్చా నేను నా కూతురుతో మాట్లాడాల్సి ఉంది నువ్వు ఇరవై ఏళ్ళ నుంచి నీ కూతురుతో మాట్లాడి ఉంటే ఇప్పుడు నేలంటే నీ ఇంటికి వచ్చి మాట్లాడాల్సిన అవసరం ఉండేది కాదు కానీ ముందు మేటర్లోకి రా ఎలా నచ్చటు నీకు అది మేమే మాట్లాడుకున్నాం కానీ ముందు మన మేటర్లోకి రా మేటర్ తేలేదాకా నేను ఎక్కడి నుంచి వెళ్ళను ఏ మేటర్ తేలాలి ఎన్నిసార్లు చెప్పాలి స్వామి నేను నీ కూతురు అది మాట్లాడానికి అమ్మమ్మా మీరు కూర్చోండి మీరు లేకపోతే మా గారు మాట్లాడరు ఏరా క్వాలిటీ దాన్ని పెళ్లి చేసుకోవడానికి ఏ అతనికే ఇంజనీరింగ్ చదువుకున్నాడు అమెరికాలో జాబు లక్ష రూపాయలు జీతం క్వాలిటీ జీవితం ఇది ఆడపిల్ల తండ్రి కోరుకునేది నువ్వు ఉన్నావు నాకు ఇరవై ఏళ్ళు వచ్చాక అమ్మాయి నచ్చద్దని దానికి బాబు ఉంటాడని ఆడికి లోక జ్ఞానం లేకపోయినా పర్లేదు లక్ష రూపాయలు తెచ్చి అల్లుడు వస్తే చాలని నాకు చిన్నప్పుడు తెలియదు కదా మావా తెలుసుంటే చిన్నప్పుడు చదువుకునేవాడినేమో మంచి ఉద్యోగం తెచ్చుకునేవాడినేమో అప్పుడు తెలియదు కదా ఇప్పుడేంటి అది మాట్లాడుకుందాం అదిగో మారాడలేదు మీరు ఇంట్లో శుభకార్యం జరుగుతుంది నిండా బంధువులు ఉన్నారు ఆ ఇంటి యజమానికి ఒక గౌరవం ఉంటుంది వాళ్ళ ముందు ఏం మాట్లాడాలి ఏం మాట్లాడకూడదు తెలియని వాడితో మాట్లాడాల్సి వస్తుంది చూడు అందుకే మాట్లాడలేకపోతున్నా పాయింట్ నెంబర్ వన్ ఇంట్లో జరిగే శుభకార్యం కాదు పాయింట్ నెంబర్ టూ ఇంట్లో ఆవిడ ఉండే నాకేంటి పాయింట్ నెంబర్ త్రీ ఇప్పుడు నీకు నీ గౌరవం ఉంది కానీ తెల్లారితే నీకు నీ కూతురు ఇష్టం లేని పెళ్లి చేస్తామని చచ్చిపోద్ది నీకు నీ గౌరవం ఇంపార్టెంటే కూతురు ఇంపార్టెంటా ఆరు నెలల కంపరిచి నేనే నీ కూతురు గురించి చాలా చెప్తున్నాను నువ్వు గౌరవం గురించి ప్రాబ్లమ్ ఏంటి ఇంట్లో అరికొలో కోడి మాంసం వచ్చాను వెళ్ళేసరికి నా నుంచి తినేస్తాడని చిన్న టెన్షన్ లేకపోతే వచ్చిన దగ్గర నుంచి నేను నీ కూతురు ప్రేమించుకున్నా మొర్రో అంటే మళ్ళీ అంటే ఏ మీ ఆవిడ మీద చేత కోపం చూడు మా ఆవిడ మీద చేత కోపం నా ఇష్టం ఏ కూతురు ఇష్టం నీకు తెలియదు కూతురు మీద ఏంటాయి కూతురు మీద లెక్కలేనంత ప్రేమ ఉంటుంది కానీ కూతురు ప్రేమ అంటేనే లెక్క ఉండదు ఇవన్నీ కాదు సార్ నేను మీ అమ్మాయి ప్రేమించుకున్నాం నాకు తెలిసి నేనంటే మీకు ఇష్టం లేదు ఏం చేస్తే అది చెప్పండి ఏం నేను రెడీ మనకి సంబంధం లేని ఒక వ్యక్తి మన ఇంటి తలుపు తీసుకుని లోపలికొచ్చి మన ఇంట్లో మన గురించి మనకు తెలియకుండా ఏమనుకుంటున్నారో మనకి తెలిసేలా చెప్తే ఎలా ఉంటుందో నాకు ఆ క్షణం తెలిసిందే ఆలోచించడానికి కూడా అవకాశం లేకుండా పోయింది తప్పని పరిస్థితుల్లో నేను ఒక డెసిషన్ తీసుకున్నాను ఏం చేస్తే నేను నీకు నచ్చుతాను నువ్వు అడిగావు కదా ఏం చేసినా ఈ జన్మకు నువ్వు నాకు నచ్చవు కానీ ఇది ప్రేమించింది కదా మీ పెళ్లికి నేను ఒప్పుకోవాలంటే ఒక్క నెల రోజు నా ఫ్యామిలీని నువ్వు పోషించాలి ప్రతి రూపాయి నీ కష్టార్జితం అయిండాలి దానికి దీనికి సంబంధం నాకు అర్థం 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 కాదు ఒక ఆడపిల్ల తండ్రిగా నాకున్న ఒకే ఒక బాధ్యత ఏంటో తెలుసా నా కూతురు నా చేతికొచ్చిన క్షణం నుంచి ఎంత జాగ్రత్తగా చూసుకున్నానో అంతే జాగ్రత్తగా చూసుకుంటాడన్న నమ్మకం ఉన్న ఇంకోటి చేతిలో పెట్టడం తప్పు కాదుగా అందుకే ఒక్క నెల ఎందుకంటే ఒక్క నెల పోషించలేనవాడి జీవితాంతం పోషిస్తామని నేనెలా నమ్మడు అంతేకాదు ఈ నెల రోజుల్లో నా కూతురు ఇష్టాలేంటి దాని అలవాట్లేంటి వాడే వస్తువులేంటి వాటికయ్యే ఖర్చులు ఖర్చులేంటి నీ స్థాయి ఏంటి అని నీకు తెలుస్తుంది నీ స్తోమత ఏంటని నాకు తెలుస్తుంది ఏంటి ఏ మాట్లాడమే ఒప్పుసరికి మాట పడిపోయింది చూసారా బాసు మనసున్న ప్లేస్కి మనీ ఉన్న ప్లేస్కి దూరం అంగుళం మాత్రమే పాపం లోపల ఉన్న మనసేమో నేను బయటకు వస్తా నేను బయటకు వస్తా అంటది కానీ బయట ఉన్న మనీ ఏమో నన్ను లోపలే ఉంచు నన్ను లోపలే ఉంచు ఎవడేమైపోయినా పర్లేదు రెడీ గెలిస్తే నీ కూతురు నాకు ఇచ్చి పెళ్లి చేయాలి ఓడిపోతే నా కూతురు లైఫ్ నుంచి నువ్వు వెళ్ళిపోవాలి ఇంకో విషయం ఓడిపోతే నువ్వు నా కాళ్ళు పట్టుకొని క్షమాపణ చెప్పి వెళ్ళాలి గెలిస్తే నా కాలు కరిగితే నీళ్లు చల్లుకోవాలి అయితే మొదటి తారీఖు మొదటి సెకండ్ నుంచి ముప్పై ఒకటో తారీఖు ఆఖరి సెకండ్ వరకు ఇంట్లో ఖర్చు అయ్యే ప్రతి రూపాయకి నేనే జవాబారీ అని ఇందులో సంతకం పెట్టు